నమస్తే. ప్రతి హిందువు తన జీవితకాలంలో మరణించేలోపు ఒక్కసారైనా చూడాలనుకునే పుణ్యక్షేత్రాల్లో amarnath ఒకటి. కానీ amarnath yatra చాలా వ్యయ ప్రయాసాలతో కూడింది. కానీ మన తెలుగు రాష్ట్రాల నుంచి ఎంతో అగ్రగామి సంస్థగా నిలబడిన గాయత్రి ట్రావెల్స్ వాళ్ళు ఎంతోమందిని ఇప్పటివరకు సురక్షితంగా తీసుకెళ్ళి తీసుకొచ్చారు. ఈ రోజు ఆయన అడిగి amarnathకి అసలు వెళ్ళడానికి ఎంత ఖర్చు అవుతుంది, ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నవారు వెళ్ళకూడదు, ఏ వయసు వాళ్ళు వెళ్ళొచ్చు, ఏ వయసు వాళ్ళు వెళ్ళకూడదు, ఇలాంటి విషయాలన్నీ గాయత్రి ట్రావెల్స్ అధినేత భరత్ శర్మ గారిని అడిగి కనుక్కుందాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
amarnath yatra ఎందుకు చేయాలనుకుంటారు? ఇంకోటి చెప్పాలంటే పాత రోజుల్లో చాలామంది రిటైర్ అయిపోయాక ఒక 60 ఏళ్ళు దాటాక బాధ్యతలన్నీ తీరిపోయాక పుణ్యక్షేత్రాలు దర్శించేవారు. కానీ ఇప్పుడు చాలామందిలో రియలైజేషన్ వచ్చింది, అంటే కళ్ళు ఉండగానే కాశీ చూడాలి అంటారు కదా, అలా మొత్తం హెల్త్ అంతా బాగున్నప్పుడే పుణ్యక్షేత్రాలన్నీ చూడాలని చెప్పాలంటే నాకు తెలిసి 30-40లో ఉన్న వాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది దర్శిస్తున్నారని. అసలు amarnath yatra చేయాలి అనుకునే వాళ్ళకి ఎందుకు చేయాలి అన్నది మీరు చెప్పండి.
అమ్మ, ముందుగా మీ ద్వారా ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఒకప్పుడు కాశీకి వెళ్తే కాటికి వెళ్ళినట్టే అనేవారు. అయితే ఒకప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇక్కడ నుంచి రవాణా సౌకర్యాలు ఉండేటివి కాదు. వారందరూ బరువు బాధ్యతలన్నీ పూర్తయిన తర్వాత ఇక్కడ నుంచి వారి వారి గమ్యస్థానాలకు వెళ్ళి తిరిగి కాశీకి వెళ్ళి రావడానికి ఓ 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు పట్టేది. తిరిగి రాకపోయినా సరే అక్కడే వదిలేసేటువంటి ఉద్దేశంలో బాధ్యత అంతా పూర్తయిన తర్వాత ఆ ప్రయత్నం చేసేవారు. కానీ ఈ రోజుల్లో ఉదయం మనం బయలుదేరి సాయంకాలంలోగా దర్శనం చేసుకుని మళ్ళీ మనం హైదరాబాద్ రావచ్చు. అంత అధునాతనమైనటువంటి ఫెసిలిటీస్ వచ్చేసినాయి, ఫ్లైట్స్ వచ్చేసినాయి. కాబట్టి ఇవాళ రేపు అడ్వాన్స్డ్ ట్రావెల్ సిస్టమ్ అంతా పెరిగిపోయింది. కాబట్టి ఈ రోజుల్లో అది వర్తించట్లేదు. ఒకటి, ఒకప్పుడు బరువు బాధ్యతలు పూర్తయిన తర్వాత ఆ రోజుల్లో ఆధ్యాత్మిక చింతన వైపు వెళ్ళేవాళ్ళు. కానీ ఈ రోజు ఉన్నటువంటి కలి ప్రభావం వల్ల ధర్మాన్ని మనం అనుసరించి వెళ్ళాలి అని అంటే ఈ యంగ్ జనరేషన్ వారికి కూడా ఖచ్చితంగా ఆ యొక్క ఆధ్యాత్మిక సంపద అనేటువంటిది లేకపోతే వారి మైండ్లో పారాచూట్స్ అనేటువంటిది ఓపెన్ అయ్యేటువంటి పరిస్థితి కాదు. అదేవిధంగా యాత్ర అంటే దానికి నిర్వచనం ఏం చెప్తున్నారంటే యానం త్రాగతీతి యాత్ర. ఒక ప్రదేశం నుండి ఇంకో ప్రదేశానికి జరిగినటువంటి కదలికని ఏదైనా సరే యాత్రే. పిల్లవాడు స్కూల్కి వెళ్తున్నాడు, అది కూడా యాత్రే. మీరు ఉద్యోగానికి వస్తున్నారు, అది కూడా యాత్రే. నేను వ్యాపార నిమిత్తం తిరుగుతున్నా, అది కూడా యాత్రే. కానీ తీర్థానికి వెళ్ళేటువంటి యొక్క ప్రయాణం కాబట్టి దానికి తీర్థయాత్ర అని అంటున్నాం. యానము అంటే ప్రయాణం, యానము అంటే కదలిక. ప్ర అనేటువంటి అక్షరం జోడించడం వల్ల జాగ్రత్తగా వెళ్ళి రండి అని అర్థం. కాబట్టి ప్రయాణం అంటే జాగ్రత్తగా వెళ్ళి వచ్చేటువంటి ప్రక్రియ అని అర్థం. సో యాత్ర అయిపోతే అమ్మా, మీరు ఇందాక అన్నట్టుగా amarnath yatra జీవితకాలంలో ప్రతి హిందువు చూడవలసినటువంటి కొన్ని కొన్ని ముఖ్యమైన ప్రదేశాల్లో సందర్శించుకుని జీవితంలో తరించాలనేటువంటి యొక్క ప్రదేశాల్లో amarnath yatra ఒకటి. అయితే ఓపిక ఉన్నప్పుడే తీరిక చేసుకోవాలని, శక్తి ఉన్నప్పుడే ముక్తిని సంపాదించుకోవాలనే పరిస్థితుల్లో ఒకప్పుడు మనకు భగవంతుడు మనకు 120 సంవత్సరాలు మన ఆయుష్ అమ్మ.
మానవుడు 120 సంవత్సరాలు బ్రతకచ్చు. అయితే మనం ఈ యొక్క నోటికి తాళం వేసుకోకుండా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ 120 సంవత్సరాలు సగం తగ్గించుకొని 60 ఏళ్ళకు మన యొక్క లైఫ్ టైం తీసుకొచ్చుకున్నాం మనం. ఆ 60+ ఉన్నదంతా బోనస్ లైఫ్గానే భావిస్తున్నాం మనం. కాబట్టి ఈ రోజుల్లో ఉన్న యువత అంతా కూడా ఎందుకని ఆ రకమైనటువంటి ఒక వాతావరణానికి వెళ్తుంది అంటే సోషల్ మీడియా అటువంటి ఒక వీటిల్లో ఎన్నో ఈ విషయాలన్నీ కూడా బహిర్గతం చేయడం, వారందరికీ కూడా నాలెడ్జ్ షేర్ చేసుకోవడానికి, గెయిన్ చేసుకోవడానికి ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి ఎన్నెన్నో ప్రదేశాలకు వెళ్ళడానికి అవకాశం వస్తుంది. ఇప్పుడు amarnath yatra గురించి వెళ్తే ఈ యొక్క ద్వాదశ జ్యోతిర్లింగ దర్శనం అయిన తర్వాత మనకు పంచముఖ స్వరూపంగా సద్యోజాత, వామదేవ, ఈశాన, తత్పురుష, అఘోర రూపాల్లో దర్శనమిచ్చేటువంటి వారు పశుపతినాథులో ఉన్నటువంటి యొక్క పశుపతినాథుడైతే నేపాల్లో, అదేవిధంగా ఇక్కడ కూడా ద్వాదశ జ్యోతిర్లింగానికి సంబంధం లేకుండా సాక్షాత్తు పరమేశ్వరుడు పార్వతీ అమ్మవారికి అమర రహస్యాన్ని బోధించినటువంటి గుహ అక్కడ 45 రోజుల పాటు ఒక మండలం పాటు సాక్షాత్తు ఈశ్వరుడు మంచులింగ ఆకారంగా ఏర్పడి దర్శనమిస్తూ తిరిగి మళ్ళీ ఈ ప్రకృతిలో ఆ యొక్క మంచుతో పాటు కప్పబడి ఉన్నటువంటి యొక్క ఆ ప్రదేశమే amarnath yatra, అమర్నాథుని యొక్క గుహ, అమర రహస్యాన్ని బోధించినటువంటి గుహ అని చెప్తున్నారు.
నేపాల్లో ఉన్నారు.
సో పరమేశ్వరుడు పార్వతీ అమ్మవారు అడిగిందట, అయ్యా అమర రహస్యం ఏంటి, ఏంటి జీవితానికి ఒక అర్థం ఏంటి, ఆ తర్వాత ఏంటి పునర్జన్మ ఏంటి, అసలు ఎందుకు మానవుడు జీవించాలి, అసలు ఈ యొక్క ఈ ప్రయాణం ఏంటి, జీవిత ప్రయాణం ఏంటి అని అమ్మవారు ప్రశ్నిస్తే ఆ అమర రహస్యాన్ని బోధించడానికి ఈశ్వరుడు ముందుగా తన నందీశ్వరుణ్ణి, తన యొక్క ఆయుధాల్ని, తన యొక్క మెడలో ఉన్నటువంటి యొక్క సర్పాన్ని పెహల్గాం నుంచి మొదలు పెడుతూ ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్క వస్తువును వదిలేస్తూ చివరికి సుమారుగా 20 కిలోమీటర్ల దూర ప్రయాణం తర్వాత వచ్చేటువంటి గుహలో ఆ యొక్క అమర రహస్యాన్ని బోధిస్తే 2 పావురాలు అక్కడ ఉండి విన్నాయట అవి. ఈ రోజుకి amarnath యాత్రకు వెళ్ళి ఆ గుహలో మంచులింగాన్ని దర్శనం చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా ఆ 2 పావురాలు దర్శనమిస్తాయమ్మా. కాబట్టి అంత విశేషమైనటువంటి యొక్క యాత్ర amarnath yatra. కాబట్టి జీవితంలో అత్యధికమైనటువంటి యొక్క అమితమైనటువంటి ఒక ఆనందాన్ని ఇచ్చేటువంటి ఒక అంశంలో ఏదైనా ఉంది అని అంటే అది కేవలం ఆధ్యాత్మిక యాత్ర, ఆధ్యాత్మిక చింతన. కాబట్టి ఒకప్పుడు ఆదిశంకరాచార్యుల వారు కూడా ఈ భారతదేశం అంతా తిరగడం వల్ల ఆయన కూడా ఇక్కడ నుండి అటు, అటు నుంచి ఇటు ఉన్నటువంటి యొక్క వ్యత్యాసాలని ఆ యొక్క ట్రాన్స్ఫర్ ఆఫ్ నాలెడ్జ్ అంటారమ్మ. అంటే ఇక్కడ నుంచి మనం తిరిగితేనే ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి యొక్క వేష భాషలు, ఆహార అలవాట్లు, కట్టు బొట్టు ఇవన్నీ తెలుస్తాయి. అదేవిధంగా మనం ఎగ్జాంపుల్ కొబ్బరికాయ తీసుకుంటాం. మన సౌత్లో పండేటువంటి కొబ్బరికాయ ఎక్కడో మీరు నార్త్లో వెళ్ళినా కూడా దొరుకుతుంది. అంటే కాయ అంటే మనస్సు, అందులో ఉన్నటువంటి యొక్క నీరు, కొబ్బరి నీళ్ళు కొట్టేసి మనం వదిలేస్తే మలినాలు, కుళ్ళు, కుట్ర, కుతంత్రాలు అన్నిటి కూడా ఆ నీటిలాగా వదిలేసి స్వచ్ఛమైనటువంటి తెలుపు రంగులో ఉన్నటువంటి ఆ కాయ అంటే ఆ మనస్సుని మనం భగవంతునికి అర్పిస్తున్నాం అనేటువంటి అర్థాన్ని ఆ రోజు శంకరాచార్య స్వామి వారు చెప్పడం వల్ల ప్రతి ఒక్కరు మనం ఈ రోజుకి దేవాలయాలకు వెళ్ళేటప్పుడు మనం చేతులతో వెళ్ళకుండా కొబ్బరికాయ తీసుకుని వెళ్తాం. ఇదంతా ఎక్కడి నుంచి జరిగింది? ఒక వైపు నుంచి ఇంకో వైపు తిరగడం వల్ల. ఒకప్పుడు యాత్రకు వెళ్తే పాత్ర తీసుకోవచ్చు రమ్మని చెప్పేవాళ్ళు. అంటే అక్కడ నుంచి ఏదైనా ఒక వస్తువు తెస్తే ఇక్కడ నుంచి ఉన్నటువంటి వారు కూడా ఆ వస్తువుని చూసి ఆ వస్తువుని తయారు చేసి ఇక్కడ కూడా ఆ వస్తువుని అందరికీ అందుబాటులో చేసేందుకు ప్రయత్నం చేసేవాళ్ళు. కాబట్టి ఈ యొక్క ఆధ్యాత్మిక యాత్ర వల్ల ఒక ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశానికి మనం కదలడం వల్ల విజ్ఞానముతో పాటు మనకెంతో జ్ఞానము, అదేవిధంగా మనం పొరుగు దేశాల యొక్క సంస్కృతి సాంప్రదాయాలను కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది అని అర్థం అమ్మా.
ఇప్పుడు amarnath yatra గురించి నిజంగా మీరు చెప్తుంటే వెళ్ళాలనిపించేలా చెప్తున్నారు మీరు. కానీ amarnath యాత్రకి చాలా సేఫ్టీ ఇష్యూస్ చాలా ఎక్కువ ఉంటాయి కదండి వెళ్ళే మార్గంలో. సో దాని గురించి మీ ట్రావెల్స్ వాళ్ళు అయితే ఉంది, గవర్నమెంట్ అయితే ఉంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
ఎస్ అమ్మా. అయితే amarnath యాత్రకు వెళ్ళాలనుకున్నటువంటి ఏ ఒక్క ప్రేక్షకులైనా ఏ యాత్రికులైనా సరే ముందుగా 2-3 జాగ్రత్తలు వారు ముందు ఎలిజిబులా కాదా అని తెలుసుకోవడానికి, అర్హులా కాదా అని తెలుసుకోవడానికి ఈ 2-3 జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. ఒకటి, amarnath ష్రైన్ బోర్డ్ అని ఈ యొక్క amarnath యాత్రను అందరినీ కూడా మానిటర్ చేస్తూ ఉంటుంది. కాబట్టి కొన్ని కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టి ఉంటారు. ఒకటి, amarnath యాత్రకు వెళ్ళేటువంటి వారందరూ కూడా 70 years బిలోనే ఉండాలి. 70+ ఉన్నవారు ఎవరికి వారు ఆ యొక్క amarnath సంబంధించిన ఒక యాత్రా పర్చి ఇవ్వరు. ఈ amarnath yatra పర్చి అనేటువంటివి కొన్ని కొన్ని నేషనలైజ్డ్ బ్యాంక్స్ అంటే పంజాబ్ నేషనలైజ్డ్ బ్యాంక్స్ అలాంటి బ్యాంక్స్లో ప్రతిరోజు 60 టికెట్లు ఇస్తారు. 60 టికెట్స్ అవైలబిలిటీలో ఉంటాయి. సో ఆయా ప్లేసెస్లో ఉన్నటువంటి ఒక ప్లేసెస్లో మనం వెళ్ళి ఒక 60 రూపాయలు 80 రూపాయలు ఏదో చలాన్ ఉంటుంది, అది కట్టేసి మనం డీడీ తీసుకుని amarnath ష్రైన్ బోర్డుకు మన అమౌంట్ పే చేసి మనం యాత్రకు సంబంధించినటువంటి వ్యవహారం చూడొచ్చు. యాత్రా పర్చితో పాటు ప్రతి ఒక్కరూ గవర్నమెంట్ డాక్టర్ ద్వారా, అంటే కొన్ని కొన్ని డాక్టర్స్కి ఎలిజిబిలిటీ ఉంటుంది, ఆ గవర్నమెంట్ డాక్టర్స్ ద్వారా ఖచ్చితంగా వారు సర్టిఫికేట్ తీసుకోవాలి. వీరు హై ఆల్టిట్యూడ్కి వెళ్ళడానికి అర్హులు, వీరికి శ్వాస సంబంధించినటువంటి బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ ఏం లేవు, అదేవిధంగా సివియర్ ఆస్తమా లేదు అనేటువంటి ఒక లంగ్ డిసీజెస్ ఏమీ కూడా లేవు అని చెప్పి ముందుగానే డాక్టర్ సర్టిఫికేట్తో పాటు వీరు యాత్ర చేయాల్సి వస్తుంది.
అంటే హార్ట్లో స్టంట్లు వేసిన వాళ్ళు కూడా వెళ్ళకూడదు అని విన్నాము.
బ్రీతింగ్ ప్రాబ్లం వరకు మాత్రమే తప్ప స్టంట్, పేస్ మేకర్స్, ఈవెన్ లోపల మిషన్ పెట్టి పేస్ మేకర్ ఉన్నా కూడా ఇక్కడ ఇబ్బంది ఉంది. ఇక్కడ సమస్య అంతా కూడా హై ఆల్టిట్యూడ్కి వెళ్తున్నాం అమ్మ, Above sea level వెళ్తున్నాం కాబట్టి మెయిన్గా బ్రీతింగ్ సమస్య మాత్రమే.
Breathing only.
ఓవర్ ఒబేసిటీ ఉన్న వాళ్ళకి, ఆస్తమా ఉన్న వారికి, బ్రీతింగ్ సమస్య ఉన్న వారికి, అటువంటి వారికి అక్కడ ఖచ్చితంగా కొద్దిగా సఫకేషన్ లాంటిది అనిపిస్తుంది అమ్మ. కాబట్టి ఇటువంటి వారు ఎవరన్నా సరే ముందుగానే పల్మనరీ టెస్ట్ అని చేస్తారు డాక్టర్స్. లంగ్ కెపాసిటీ తెలియజేస్తుంది, పిఎఫ్టీ అవి చేస్తారు.
పిఎఫ్టి అని.
సో ఆ ఫంక్షన్ టెస్ట్ చేసుకున్న తర్వాతనే కానీ మనం వెళ్ళకుండా ఉండడం మంచిది అని ఉద్దేశంతో చెప్పచ్చు. సో ఖచ్చితంగా యాత్రాపర్చి 70 బిలో ఉండాలి. అదేవిధంగా డాక్టర్ సర్టిఫికేట్ ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఏ ట్రావెల్ దగ్గరికి వెళ్ళినా సరే కస్టమర్కి అవన్నీ బర్డన్ ఉండకూడదని మనమే అన్ని యాత్రా పరిచయ దగ్గర నుంచి మొదలు పెడితే, డాక్టర్ సర్టిఫికేట్ దగ్గర నుంచి మొదలు పెడితే అన్ని వారికి మనం గైడ్ చేసి అన్ని ఇప్పించడం జరుగుతుంది. సో ఇదంతా కూడా మనం 3 మంత్స్ ముందు నుంచి చేయాల్సిన ప్రక్రియ. ఇప్పుడు మనం జూన్లో ఉన్నాం, నెక్స్ట్ జూలైలో ఓపెన్ అవుతుంది కాబట్టి సహజంగా ఆర్గనైజ్డ్గా ప్లాన్ చేసుకోవాలి అంటే ఒక 2-3 మంత్స్ ముందు, ఎందుకంటే ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకోవాలన్నా ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకోవాలన్నా కూడా మినిమం 3 మంత్స్ ముందే మనం డెసిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో మీరు అడిగినట్టుగా ఖచ్చితంగా ఇది కేవలం హెల్త్ ఇష్యూస్లో బ్రీతింగ్ ప్రాబ్లం లేకుండా ఉన్న వారు ఎవరన్నా సరే 70 బిలో ఉన్నటువంటి ప్రతి యాత్రికులు చేసేటువంటి ఒక అద్భుతమైన యాత్ర. చెప్పాలి అంటే కైలాష్ యాత్ర అన్నిటికంటే ఈజియెస్ట్ యాత్ర అమ్మ. ఒళ్ళు అలవకుండా అలా వెళ్ళి ఇలా రావచ్చు, అంత ఈజియెస్ట్ యాత్ర కైలాష్ యాత్ర. కష్టపడేటువంటి ఒక యాత్ర చార్ధామ్ యాత్ర. అత్యంత డేంజరస్ యాత్ర ఏదైనా ఉంది అంటే amarnath yatra అని చెప్తారు. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రకృతి చేతిలో మనం ఉంటాం, మన చేతిలో ప్రకృతి ఉండదు. కాబట్టి వెళ్ళే గుర్రము వచ్చే గుర్రము, వెళ్ళే డోరీ వచ్చే డోరీ, వెళ్ళే మనిషి వచ్చే మనిషి, ఇన్ని యాక్టివిటీస్ అన్నీ కేవలం ఒక 4-5 ఫీట్ రోడ్డు మీద జరుగుతూ ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా తగిన నిర్ణయాలు తీసుకొని సరైన గైడెన్స్ తీసుకోకుండా వెళ్తే అక్కడికి వెళ్ళి ఇబ్బంది పడాల్సిన అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి కేవలం పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం ఉంటే మాత్రమే చేయగలిగేటువంటి యొక్క యాత్రల్లో ఒక యాత్ర amarnath yatra అని చెప్పచ్చమ్మా.
అసలు amarnath yatra ఎప్పుడు స్టార్ట్ అవుతుందండి? ఏ నెలలో స్టార్ట్ అవుతుంది? ఎన్ని రోజులు ఉంటుంది?
ఎస్ అమ్మ, సహజంగా జూలై 1 అలా స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ 15 రోజుల నుంచి 20 రోజుల వరకే మనకు మంచి శివలింగం కనబడుతుంది. ఇప్పుడున్నటువంటి యొక్క వాతావరణ పరిస్థితిని బట్టి ఎన్వైరన్మెంటల్ సిచ్యువేషన్స్లో amarnathలో తొందరగా శివలింగం కరగడం మొదలు పెడుతుంది. లాస్ట్ డేస్లో వెళ్ళిన తర్వాత అంటే 15-20 డేస్ అయిన తర్వాత amarnath శివలింగం ఎంత పెద్దగా ఒక 6-7 ఫీట్ హైట్లో ఉన్న శివలింగం కాస్త అది తగ్గుతూ వచ్చి 1-2 ఫీట్స్ అయినా కూడా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. కాబట్టి సహజంగా జూలై 1 నుంచి మొదలు పెడితే జూలై 15, 20 లోగానే మనం ప్లాన్ చేసుకోగలిగితే amarnath యాత్రని మనం అనుభూతి పొందవచ్చు అని చెప్పచ్చు.
అక్కడికి వెళ్ళాక ఫుడ్ అనేది జనరల్గా చెప్పాలంటే తెలుగు రాష్ట్రాల వాళ్ళకి ఎక్కడికి వెళ్ళినా ఫుడ్ అనేది వేరే చోట చాలా కష్టంగా ఉంటుంది. కానీ మరి మీ ట్రావెల్స్ వాళ్ళ ఫుడ్ బాధ్యత మీరు చూసుకుంటారా అండి?
అమ్మ, సహజంగా ఈ తెలుగు రాష్ట్రాల వారు ముఖ్యంగా సౌత్ ఇండియన్ నుంచి మనం వెళ్ళేటువంటి వారు ఎవరైనా సరే ఏ యాత్రకు వెళ్ళినా సరే ఆ లోకల్ ఫుడ్ని వారు తీసుకోవడం వల్ల అందరూ సహజంగా ఎక్కువ శాతం, ఎక్కువ పర్సంటేజ్ ఆఫ్ పీపుల్ అంతా కూడా ఏజ్డ్ వాళ్ళే కాబట్టి ఈ సీనియర్స్ అందరూ కూడా ఆ లోకల్ ఫుడ్ తినడం వల్ల ఆహారపు వ్యవహారాల వల్ల వారి డైట్ అంతా కూడా ఇబ్బంది పడి చివరికి ఇంకో 8 డేస్ 9 డేస్ టూర్ని వారు ఇంకా చేయడానికి ఓపిక ఉండకుండా ఉండే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా సహజంగా మేమే కాదు, ఈ యొక్క ఏపీ అండ్ తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఏ ట్రావెల్ ఆపరేటర్ అయినా సరే ఖచ్చితంగా వీరికి సౌత్ ఇండియన్ ఫుడ్ అంటే మన యొక్క సొంత టీం, కిచెన్ టీం పంపించాల్సి వస్తుంది.
ఏ ఏ హోటల్స్లో అయితే మనం తీసుకుంటామో ఆయా హోటల్స్లో కిచెన్ సపరేట్ ప్లేస్ ఇస్తారు. అక్కడ మన యొక్క ఆహారానికి సంబంధించినటువంటి ఒక మెనూని మనం వారికి అందిస్తూ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ దగ్గర నైట్ డిన్నర్ వరకు మన ఓన్ ఫుడ్నే మనం వారికి అందించడం జరుగుతుంది. కాబట్టి త్రూ అవుట్ the amarnath టూరే కాదు, మిగతా ఏ టూర్ అయినా సరే మనం హైదరాబాద్లో లేదంటే మనం ఏపీ తెలంగాణలో ఏ ప్రాంతంలో ఏం తింటామో అటువంటి ఫుడ్తో మనం ఈ యొక్క యాత్ర అంతా చేయడం కొనసాగుతూ ఉందమ్మా.
ఇప్పుడు మనం ఎన్ని హెల్త్ టెస్టులు చేయించుకున్నా సరే సడన్గా ఆల్టిట్యూడ్ చేంజ్ కానీ వెదర్ చేంజ్ వల్ల సిక్ అవుతారండి. అలాంటప్పుడు అసలు మీ ట్రావెల్స్ వాళ్ళు ఏమన్నా వాళ్ళకి హెల్త్ కేర్ ప్రొవైడ్ చేస్తారా?
ఎస్ అమ్మా, సహజంగా హైదరాబాద్ నుంచి బయలుదేరి ఎక్కడ మీరు అన్నటువంటి సమస్యలు వస్తాయి అని అంటే సహజంగా మనకు amarnath వెళ్ళడానికి రెండు బేస్ క్యాంప్స్, ఒకటి బాల్టాల్, రెండోది పెహల్గామ్. ఈ రెండు ప్లేసెస్లోనే సహజంగా వీరికి ఏదైనా ఇబ్బంది కలిగితే కలగచ్చు. ఆయా ప్రదేశాల్లో గవర్నమెంటే చాలా హై అండ్ మెడికల్ సిస్టమ్స్ని పెట్టి మానిటర్ చేస్తుంది. అందుకే ఇందాక మనం చెప్పినట్టుగా ఎవరైతే హెల్తీగా ఉండి ఫిట్గా ఉంటారో వారినే ముందు రిస్ట్రిక్ట్ చేస్తున్నాం ఇక్కడ మనం. అనివార్య కారణాల వల్ల ఏదైనా దారిలో వెళ్ళేటప్పుడు ప్రయాణాల్లో జరగరాని ఏదైనా జరిగితే ఖచ్చితంగా దగ్గరలో ఉన్నటువంటి ఒక హాస్పిటల్ దగ్గరికి మనం తీసుకుని వెళ్ళి వారిని మనం తగిన ట్రీట్మెంట్కి మనం సహకరించవలసి వస్తుంది. అయినప్పటికీ కూడా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఇబ్బంది కలిగితే మాత్రం మనం అటువంటి ఒక స్పెషల్ జాగ్రత్తలు తీసుకోవడానికి లోకల్లో ఉన్నటువంటి డాక్టర్స్ని మనం సంప్రదించవలసి వస్తుంది. ఇంకా హై ఆల్టిట్యూడ్కి వెళ్ళిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలను ట్రైన్ చేయడానికి మనతో పాటు ఒక రెస్క్యూ టీం ఉంటుందమ్మా. సో ఎలా బ్రీత్ చేయాలి, ఎలా బ్రీత్ అవుట్ చేయాలి, వీరికి కొద్దిగా ముందు నుంచే ప్రాణాయామం కానీ, స్విమ్మింగ్ కానీ, లేకపోతే శాంభవి ముద్రలు కానీ ఇటువంటివి ఎలా వేయాలి, ఏం చేస్తే అక్కడ రెసిస్టెన్స్ పవర్ పెంచుకుంటాం లంగ్స్కి సంబంధించినటువంటిది మనం ముందుగానే వాళ్ళకి ట్రైన్ చేయడం జరుగుతుంది. సో అనివార్య కారణాల వల్ల జరిగేటువంటి వాటికి అక్కడ లోకల్ డాక్టర్స్ యొక్క సహకారం కూడా మనం తీసుకోవాల్సి వస్తుందమ్మా.
ఇప్పుడు మీ ట్రావెల్స్ వాళ్ళతో పాటు వెళ్తే కనుక ఇన్సూరెన్స్ తీసుకోవాలండి కంపల్సరీగా?
సహజంగా ప్రతి ఒక్కరూ ట్రావెల్ ఇన్సూరెన్స్ అనేటువంటిది ఇవాళ తీసుకొని ట్రావెల్ చేస్తున్నారు. మా ట్రావెల్స్ ద్వారా కూడా ఖచ్చితంగా ప్రతి కస్టమర్కి ట్రావెల్ ఇన్సూరెన్స్ అని ఆ 10-12 డేస్కి సంబంధించిన ఇన్సూరెన్స్ చేయిస్తాము. చేయించే వారిని ట్రావెల్ చేయిస్తాము. సో ఇన్సూరెన్స్ అనేటువంటిది ఖచ్చితంగా ఇవాళ రేపట్లో ఒక పార్ట్ ఆఫ్ లైఫ్ అయిపోయింది కాబట్టి ఖచ్చితంగా ఇన్సూరెన్స్ ఉండడం అనేది మంచిదమ్మా.
ఇంకొకటి, ఇప్పుడు యాత్ర అన్నది అసలు ఎన్ని రోజులు ఉంటుందండి కరెక్ట్గా?
అమ్మ, amarnath yatra అనేటువంటి దాన్ని మనం ప్లాన్ చేసుకోవాలంటే సెంటర్ పాయింట్ ఢిల్లీ. ఢిల్లీకి మనం ట్రైన్లో వెళ్తామా లేదంటే ఫ్లైట్లో వెళ్తామా అనేటువంటిది మన నిర్ణయం తీసుకున్న దాన్ని బట్టి మనం ఢిల్లీ నుంచి మొదలు పెడితే మనం డేస్ లెక్క వేసుకుంటే amarnath యాత్రని మనం 3 to 4 టైప్స్లో చేయొచ్చు. ఓన్లీ amarnath yatra మాత్రమే చేయాలనుకున్నప్పుడు డైరెక్ట్గా ఇక్కడ నుండి జమ్మూ ఫ్లై అయిపోవాలి.
శ్రీనగర్ ఎయిర్పోర్ట్ అనేటువంటిది ఎప్పుడు ఫ్లై అవుతుందో ఎప్పుడు ఆపరేట్ అవుతుందో తెలియదు. కాబట్టి సేఫెస్ట్ ఫ్లయింగ్ ప్లేస్ ఏంటంటే జమ్మూ. జమ్మూ వరకు వెళ్ళినప్పుడు మనం కాట్రా వైష్ణవిదేవి వెళ్ళి దర్శనం చేసుకుని అక్కడ 1-2 డేస్ అక్కడ వైష్ణవిదేవి దగ్గర మనం టైం స్పెండ్ చేసి అక్కడ నుండి శ్రీనగర్ బై రోడ్ వచ్చేసి శ్రీనగర్ నుంచి బాల్టాల్ వచ్చేసి పెహల్గాం వెళ్తే చాలా దూరం అవుతుంది, ఫెసిలిటీస్ బాగుండవు పెద్దగా. అదేవిధంగా తక్కువ డిస్టెన్స్ అనేటువంటిది బాల్టాల్ నుంచి కాబట్టి ఎక్కువ ఫెసిలిటీస్ ఉంటాయి. ఈవెన్ మన సౌత్ ఇండియా నుంచి చాలామంది బండారాస్ అవి కూడా పెట్టి ఫుడ్ అంతా కూడా పెళ్ళికి పెట్టేటువంటి భోజనం కూడా పనికిరాదు, అంతటి హై ఎండ్ క్వాలిటీతో అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి ఫుడ్ స్టాల్స్ పెట్టి ఉంటారు, వాటిని బండారాస్ అంటారు. సో అటువంటి ప్లేస్ నుంచి బాల్టాల్ నుంచి వెళ్ళడం అనేది ఈజీ అవుతుంది. కాబట్టి ఢిల్లీ నుంచి మనం డైరెక్ట్గా శ్రీనగర్ వరకు వెళ్ళిపోవడం, డైరెక్ట్గా ఫ్లైట్లో శ్రీనగర్ నుంచి జమ్మూ వరకు వెళ్ళిపోవడం, హైదరాబాద్ నుంచి డైరెక్ట్గా జమ్మూకి బై ట్రైన్ కానీ లేదంటే బై ఫ్లైట్ కానీ వెళ్ళడం, అక్కడ నుండి కాట్రా వైష్ణవిదేవికి మళ్ళీ మనం బై గుర్రం కానీ బై హార్స్ కానీ లేకపోతే బై డోలీ కానీ బై వాక్ కానీ చేయొచ్చు. సో జీవితంలో ప్రతి ఒక్కరు ఖచ్చితంగా దర్శనం చేసుకోవాల్సిన వాటిలో ఈ వైష్ణవి కూడా ఒకటి. సో వైష్ణవి దేవితో పాటు అక్కడ నుండి మనం శ్రీనగర్ వెళ్ళిపోయి అక్కడ ఒక నైట్ ఉండి అక్కడ నుండి మనం నెక్స్ట్ డే మనం అంటే డే 3 are day 4 అట్లా మనం amarnath దర్శనం చేసుకుని మళ్ళీ సేమ్ డే కిందికి వచ్చేసేయచ్చు.
ఒక రోజులోనే వెళ్ళడం రావడం కూడా
బాల్టాల్ బేస్ క్యాంప్ నుండి వెళ్ళి మళ్ళీ తిరిగి రావడానికి అంటే ఆల్మోస్ట్ 13 కిలోమీటర్లు అప్, 13 కిలోమీటర్లు డౌన్ ఈజీగా వచ్చేసేయచ్చు. అక్కడ పైన పెద్దగా స్టే చేయాల్సిన అవసరం పడదు. సో సేమ్ డేలో వెళ్ళి వచ్చేసిన తర్వాత బాల్టాల్ నుంచి శ్రీనగర్, శ్రీనగర్ నుంచి మళ్ళీ జమ్మూ వెళ్ళి ఫ్లై అవుతే బెటర్. శ్రీనగర్ ఎయిర్పోర్ట్ మీద ఎక్కువ ఆశ పెట్టుకుంటే అటువంటి వాళ్ళకి మల్టిపుల్ టైమ్స్ ఫ్లైట్ క్యాన్సిల్ అవ్వడం జరుగుతుంది. సో 5 to 6 days పెట్టుకుంటే వైష్ణవి దేవితో పాటు amarnath yatra చేయొచ్చు. ఇంకొద్దిగా యాడ్ చేసుకోవాలనుకుంటే పంచమాతృకలు, జ్వాలాదేవి, వైష్ణవి, కాంగ్నాదేవి, చాముండాదేవి అని ఇలా 5 మంది పంచమాతృకలు ఉన్నారు. మనం హర్యానా నుంచి మొదలుపెట్టి ఢిల్లీ నుంచి మొదలుపెట్టి కురుక్షేత్రం చూసుకొని పంచమాతృకలు చూసుకొని వైష్ణవి దగ్గరికి వచ్చి వైష్ణవి నుండి amarnath పూర్తి చేసుకొని అక్కడ నుండి ఎట్లాగో ఇంతవరకు వచ్చాం కదా అని అక్కడ నుంచి మన దగ్గరలో మనం బాల్టాల్ నుంచి మనం తిరిగి మనం రిటర్న్ వచ్చేసేటప్పుడు మనకు Wagah border,
Pakistan India
border. So ప్రతి ఒక్క హిందువు చూడవలసినటువంటి ఒక ఫ్లాగ్ డౌన్ చేసేటువంటి పరిస్థితి, వారిద్దరి మధ్య ఉన్నటువంటి విన్యాసాలు ఇవన్నీ కూడా అక్కడ చూస్తే ప్రతి హిందువుకి రోమాలు లేచి నిల్చున్నటువంటి ఒక పరిస్థితి ఉంటుంది. కాబట్టి వాగా బార్డర్లో చూడొచ్చు. Plus Amritsar golden temple, Jallianwala Bagh సమస్య ఈ యొక్క ఘట్టాలను కూడా చూడొచ్చు మనం. కాబట్టి అమృత్సర్ వాగా బార్డర్ చూసుకొని మనం ఢిల్లీ వచ్చేటువంటి ఈ యాత్రకి సుమారుగా మనం 12 డేస్ పెట్టుకోవాలమ్మా.
From Delhi to Delhi. So మనం 4-5 డేస్లో చేసుకోవాలనుకుంటే ఓన్లీ వైష్ణవి విత్ amarnath. ఒక 10 to 12 days పెట్టుకోవాలనుకుంటే కురుక్షేత్రంతో పాటు పంచమాతృకలతో పాటు వైష్ణవితో పాటు మనం amarnath పెట్టుకొని ఒక 8-9 డేస్లో మన బ్యాక్ వచ్చేసేయచ్చు.
పంచతన్మాత్ర.
వీటితో పాటు వాగా బార్డర్తో పాటు మనం అమృత్సర్ కూడా చూసుకున్నామంటే ఇంకా 2 డేస్ పెంచుకోవాల్సి వస్తుంది. సో వారి వారి యొక్క వెసులుబాటును బట్టి మనం ప్లాన్ చేసుకుని వెళ్ళవలసి వస్తుంది. దీన్ని కస్టమైజ్ చేసుకోవచ్చు మనం. కొంతమంది అంటే అక్కడికి వెళ్తే అన్ని జల్లెడబట్టి రావాలి, అన్ని కవర్ చేసి రావాలనుకుంటారు. కొంతమంది మెయిన్ టెంపుల్ మాత్రం చూసి వద్దాము, మనకున్న సమయం సందర్భాలు కుదరవు అనుకుంటారు. సో వీటి తగ్గట్టుగా మనం ప్లాన్ తీసుకొని డెసిషన్ వేసుకుని వెళ్ళాల్సి వస్తుందమ్మా.
మీరు చెప్పినట్టుగా అయితే amarnath, వైష్ణవిదేవి ఈ రెండు టెంపుల్స్ చూసి రావడానికి ఎంత ఖర్చు అవుతుందండి? అంటే ఇన్సూరెన్స్తో కలిపి.
ఎస్ అమ్మా, ఇన్సూరెన్స్ అనేది పెద్ద విషయం కాదమ్మా. ఇవాళ రేపు అది వందల్లోనే తప్ప వేలలో అయ్యేటువంటిది కూడా కాదు. సో ట్రావెల్ ఇన్సూరెన్స్ అనేటువంటిది మహా అంటే ఒక 500 నుంచి 600 రూపాయలు అయ్యేటువంటిది. అయితే మనం
కానీ ఒక డౌట్ అండి, 500 600 అన్నీ కవర్ అవుతాయా, లేకపోతే ఏ ప్రాబ్లం వచ్చినా సరే ఇది దీనిలో కవర్ అవ్వదు అని చెప్తారు?
అది యాత్రకు వెళ్ళినప్పుడు యాక్సిడెంటల్ సిచ్యువేషన్స్ ఏమైనా జరిగితే కవర్ అయ్యేటువంటి పాలసీస్ ఇవి. దాని అందుకే ట్రావెల్ ఇన్సూరెన్స్ అంటారు తప్ప దీంట్లో మిగతా వాటికి కవర్ కాకపోవచ్చు.
అక్కడ దిగాక ఏ ప్రాబ్లం వచ్చినా అది కవర్ అవ్వదు, ట్రావెల్
ట్రావెల్ ఇన్సూరెన్స్ అంటే అక్కడ వెళ్ళినప్పుడు ఏదైనా యాక్సిడెంట్ లాంటివి జరిగితేనే కవర్ అవుతుంది. కాబట్టి దాని పేరే ట్రావెల్ ఇన్సూరెన్స్. కేవలం అది కూడా ఏ డేట్లో మీరు ట్రావెల్ అవుతున్నారో ఆ డేట్ నుండి ఆ డేట్ వరకే వర్తిస్తుంది అని కొన్ని కొన్ని rules and regulations insurance company వాళ్ళు చెప్తారు అది. సో అదొకటి చూసుకోవాల్సి వస్తుంది. రెండవది, మనం ఇక్కడ నుంచి ఎలా వెళ్తున్నాం, ట్రైన్లో వెళ్తున్నామా లేదంటే ఫ్లైట్లో వెళ్తామా అనేటువంటి దాన్ని బేస్ చేసి మనం ఆయా ప్యాకేజ్ సంబంధించిన కాస్ట్ మనం బేర్ చేయాల్సి వస్తుంది. ఫ్లైట్ ఎక్కితేనేమో ఒక రకమైన ఎక్స్పెండిచర్ పెరిగిపోతుంది. ఫ్లైట్ అయితే ఇంకో రకము, ట్రైన్ అయితే ఇంకో రకము. అక్కడికి వెళ్ళి 3 స్టార్ అకామిడేషన్ కావాలనుకుంటే ఒకటి, బడ్జెట్ హోటల్స్ కావాలనుకుంటే ఒకటి. కాబట్టి ఏదైనా సరే హైదరాబాద్ నుంచి బేస్ చేసి మళ్ళీ హైదరాబాద్ వచ్చే వరకు ఒక ఫ్లైట్ ప్యాకేజ్ తీసుకోగలిగి, ఇవాళ రేపు ఎవరు కాంప్రమైజ్ కావట్లేదు టైంకి. ఒక 20,000 రూపాయల జీతగాడు కూడా ఖచ్చితంగా ఫ్లైట్ ఎక్కుతున్నాడు. సమయం అనేటువంటి కుదరట్లేదు. అందరూ లగ్జరీనెస్కి అలవాటు పడిపోయారు. సమయం కూడా తక్కువ టైంలో ఎక్కువ లీవ్స్ ఇవ్వరు కాబట్టి ప్రభుత్వ ఉద్యోగాలు కానీ ప్రైవేట్ ఉద్యోగస్తులకు కానీ వాళ్ళు టైం ఎక్కువ బేస్ చేస్తున్నారు. కాబట్టి ఫ్లైట్ ప్యాకేజ్ చూసుకుంటే Hyderabad to Hyderabad food, accommodation, transport, యాత్రా పర్చేస్, ప్లస్ మనం వెళ్ళేటువంటి యొక్క ఈ up and down flight tickets, in case మళ్ళీ amarnath దగ్గర కూడా మళ్ళీ గుర్రం కానీ డోలీ కానీ హెలికాప్టర్ తీసుకోవాల్సి వస్తుంది. గుర్రం అయితే అప్ అండ్ డౌన్ ఒక 5,000 to 6,000 అయిపోతుంది. డోలీ అయితే వెయిట్ని బట్టి 20,000 వరకు ఛార్జ్ చేయొచ్చు. అదే హెలికాప్టర్ దొరికితే 10,000 వరకు అవుతుంది. ఇవన్నీ లెక్క వేస్తే కనీసం ఒక 50 నుంచి 60,000 రూపాయలు ప్రతి మనిషికి ఖర్చు పెట్టుకుంటే amarnath యాత్రకు వెళ్ళి రావచ్చు ప్రశాంతంగా, సేఫ్టీగా అని చెప్పచ్చు. అయితే సహజంగా మనం సొంతంగా వెళ్తే యాత్రకు తక్కువ అవుతుందేమో అని కూడా చాలామంది ప్రయత్నం చేస్తారు. సో ఎప్పుడైతే సొంతంగా వెళ్ళడం మొదలుపెట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రతి ప్లేస్ మీద మనం వర్కౌట్ చేసి ఏదో ఒక వెహికల్ విషయంలో సేవ్ చేసామనుకుంటారు, కానీ ఇక్కడ డే చాలా వేస్ట్ అవుతుంది. ఒక ట్రావెల్ ఏజెంట్ ద్వారా వెళ్తే అక్కడ ఉన్నటువంటి ఒక ప్లేస్ అని జల్లెడబట్టి చూపిస్తారు. వీరు ఇంపార్టెంట్ ప్లేసెస్ మాత్రం చూసి రాగలుగుతారు, కానీ దగ్గర దగ్గరలో ఉండే కొన్ని కొన్ని ప్లేసెస్ మిస్ అవుతారు. అట్ the same time ఇండివిజువల్గా కాస్ట్ ఎక్కువ పెరిగిపోతుంది. సొంతంగా వెళ్ళేటువంటి ఇద్దరు నలుగురు వాళ్ళ ఫుడ్ వాళ్ళు ప్రిపేర్ చేసుకోలేరు. అది ఒక టీమ్ ఆఫ్ పీపుల్తో వెళ్తే ఖచ్చితంగా సెల్ఫ్ కిచెన్ అనేది వాళ్ళతో యావిగేట్ అవుతుంది. కాబట్టి ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని సెల్ఫ్ కిచెన్, సేఫ్టీ, సెక్యూరిటీ, ఒక ట్రావెల్ గైడ్, మన తెలుగువాడు, అదేవిధంగా ఒక ట్రావెల్ మేనేజర్, వీళ్ళందరూ వచ్చేటువంటి ఒక సెక్యూర్డ్ వాతావరణం గమనిస్తే ఇండివిజువల్గా వెళ్ళడం కంటే ట్రావెల్ ఏజెన్సీ ద్వారా వెళ్ళడం అనేది కాస్ట్ అఫోర్డబుల్గా ఉంటుంది. ప్లస్ మనకు రిస్క్ ఉండదు. ప్రతిదీ ట్రావెల్ ఆపరేటర్ చూసుకోగలుగుతారు కాబట్టి ఒక రెస్పాన్సిబుల్ పర్సన్ అంటూ మన పైన ఉంటారు. కాబట్టి పేరెంట్స్ని చాలామంది పంపిస్తుంటారు. వీరందరూ ఉద్యోగ వాతావరణాలు ఉన్నప్పటికీ కూడా తిరిగి వారి పేరెంట్స్కి ఒక మంచి ట్రావెల్ ఏజెంట్ ద్వారా పంపించగలిగితే వారు రిస్క్లెస్గా ఉంటారు, ఫ్రీగా ఉంటారు. వాళ్ళ పేరెంట్స్ ఎట్లా వాళ్ళు తీసుకెళ్ళారు కాబట్టి ఉంటుంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి కమ్యూనికేషన్స్ ఇవన్నీ కూడా ఇబ్బంది అవుతుంది.
లాంగ్వేజ్ బ్యారియర్ కూడా ఉంటుంది కాబట్టి
కాబట్టి చూసుకొని ఆ రకంగా ప్లాన్ చేసుకోగలిగితే బెస్ట్గా ఉంటుంది. బట్ ఏదైనా సరే ఇవాళ రేపు ఏ చార్ధామ్ అయినా amarnath అయినా ఇటువంటి ఒక 5 to 8 days tour సంబంధించి ఏవైనా సరే ఫ్లైట్స్ ఇవన్నీ రవాణా, ఫుడ్, అకామిడేషన్స్ అని లెక్క వేస్తే ఒక 50-60 వేలు లేనిదైతే ఎక్కడికి మనం వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి దాని దగ్గరగా బడ్జెట్ చూసుకొని ప్లాన్ చేసుకోవాల్సి వస్తుందమ్మా.
ఇప్పుడు గవర్నమెంట్ కొన్ని పుణ్యక్షేత్రాలకి సబ్సిడీలు ఇస్తుందని విన్నాం, అది నిజమా అండి?
సహజంగా కొన్ని కొన్ని రాష్ట్రాలు అంటే కర్ణాటక అటువంటి ఒక రాష్ట్రాలు ఒకప్పుడు కైలాష్కి, తర్వాత చార్ధామ్ లాంటివి ఇచ్చాయని విన్నా. కానీ మన యొక్క తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ ఎటువంటి సబ్సిడీస్ లాంటివి కానీ లేవు. అది కైలాష్కైనా చార్ధామ్కైనా అమర్నాథ్కైనా ఎటువంటి సబ్సిడీస్ లాంటివి ఎవరికి వర్తించేటువంటి పరిస్థితి లేదు. సో సబ్సిడీస్ లాంటివి వాటి గురించి మనం ప్రామిస్ చేయడం అనేటువంటిది టఫ్ టాస్క్ అమ్మది.
యాత్రికుల వైపు నుంచి నేను అడుగుతున్నానండి, జనరల్గా amarnath అయితే 45 డేస్ అని చెప్పారు, కానీ మిగతాయి ఉన్నాయి కదా కేదార్నాథ్ ఇవన్నీ, హాఫ్ సీజన్లో అయితే ఏమైనా తక్కువ టికెట్ ఉండడం, ఆన్ సీజన్ అయితే ఎక్కువ టికెట్ ఉండడం అలాంటివి ఏమైనా ఉంటాయా అండి?
అమ్మ ఇప్పుడు ఏ ఏ ప్లేస్కి వెళ్ళేటువంటి వాటికైనా సరే ఫ్లైట్ టికెట్స్ ఎప్పుడు కూడా కొంత అడ్వాన్స్గా బుక్ చేసుకుంటే తక్కువగా ఉంటాయి. లేట్ అయ్యేసరికి వేకెన్సీస్ అన్నీ కూడా తగ్గిపోయేసరికి ఫ్లైట్ టికెట్ 5,000 రూపాయల నుంచి కాస్త 15,000కు వస్తుంది. కాబట్టి అందుకే నేను ముందుగా చెప్తున్నటువంటి విషయం ఏంటంటే ఏదైనా ఒక టూర్కి వెళ్ళాలనుకున్నప్పుడు, ఒక యాత్ర చేయాలనుకున్నప్పుడు మీ యొక్క ఆలోచనని ఆచరణలో పెట్టడానికి 3 months ముందే స్టార్ట్ చేయాలి. అలా అయితేనే మీ టూర్ అనేటువంటిది ప్రశాంతంగా అన్నీ ఆర్గనైజ్గా వెళ్ళిపోతాయి అన్నమాట. నిక్ ఆఫ్ the మూమెంట్కి వెళ్ళేసరికి ఫ్లైట్ టికెట్స్ పెరిగిపోతాయి, క్వాలిటీ ఆఫ్ హోటల్స్ తగ్గిపోతాయి. ఎప్పుడు కూడా మంచి హోటల్స్ బాగా త్వరగా బుక్ అయిపోతాయి, ఆప్షనల్ హోటల్స్ చివరికి బుక్ అవుతాయి. కాబట్టి అడ్వాన్స్గా 3 months ముందే మీ యొక్క ట్రావెల్ని ప్లాన్ చేసుకుంటే ప్రశాంతమైనటువంటి ఒక యాత్ర అనుభూతిని పొందొచ్చమ్మా.
ఇది జనరల్గా amarnath వెళ్ళినప్పుడు ల్యాండ్ స్లైడ్స్ కానీ, వరదలు కానీ, ప్రకృతి వైపరీత్యాలు చాలా ఎక్కువ ఉన్న ప్లేస్ అయితే amarnath అండి. ఈ మధ్యకాలంలో కూడా చాలా చూసాం. అలా ఏదైనా ఒక ట్రావెల్స్ ద్వారా వెళ్ళినప్పుడు అనుకోకుండా యాత్ర క్యాన్సిల్ అయిందనుకోండి, అప్పుడు ఏం చేస్తారు ట్రావెల్స్ వాళ్ళు?
సహజంగా అమ్మ, మనము ఇక్కడ నుంచి బయలుదేరక ముందు ఎప్పుడైతే ఇటువంటి ఇన్సిడెంట్స్ జరిగి ఆ యాత్ర అనేది ఆగిపోయింది అనుకోండి, మనం బుక్ చేసిన ఫ్లైట్ టికెట్ ప్లస్ అక్కడ ఆల్రెడీ అకామిడేషన్స్కి వాటికి మనం ప్లాన్ చేసి ఉంటాం, ఒక ఫుడ్ టీమ్కి మనం అడ్వాన్స్ ఇచ్చి ఉంటాం. ఇవన్నీ ఎప్పుడైతే కొలాప్స్ అయినప్పుడు ఆటోమేటిక్గా క్యాన్సిలేషన్ ఛార్జెస్ అనేటువంటి ప్రతి దాని మీద పడుతూ వస్తాయి. ఆ క్యాన్సిలేషన్ ఛార్జెస్ ప్రతి దాని మీద పడేటటువంటి పరిస్థితి వస్తే వారెవరు మమ్మల్ని యాక్సెప్ట్ చేయరు కాబట్టి the same customer మీద కూడా మనం బర్డెన్ వేయాల్సి వస్తుంది. అట్ the same time 50% ఏదో వారు కూడా కాస్త లూజ్ అవుతారు. అట్ the same time యాత్రకు వెళ్ళిన తర్వాత రేపు amarnath దర్శనంకి వెళ్ళాలి, ఇవాళ సాయంకాలం ల్యాండ్ స్లైడ్ అయ్యింది అనుకోండి, వాటికి నేను కానీ వారు కానీ ఎవరు బాధ్యత కాదు. అది ప్రకృతి చేతిలో మనం ఉన్నాం కాబట్టి అది యాక్ట్ ఆఫ్ గాడ్ తప్ప మనది కాదు. కాబట్టి అటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు ఒక రోజు 2 రోజుల్లో అదేమన్నా కాస్త అడ్జస్ట్ అవుతుంది అనుకుంటే ఆగి వెళ్తాం. అది జరగనప్పుడు తిరిగి ఆ ఒక్క ప్రదేశం వదిలిపెట్టి మిగతా ప్రదేశాలు దర్శనం చేసుకుని రావాల్సిందే తప్ప మనం మన చేతిలో ఉన్నటువంటి ఒక పరిస్థితులు కాదు. కాబట్టి అయినా అందరూ అర్థం చేసుకున్న పరిస్థితిలో ఉంటారు. మనం మన చేతిలో జరిగితే మాత్రం ఖచ్చితంగా మనం రెస్పాన్సిబులే. అది నేచర్ చేతిలో ఉన్నప్పుడు మనం ఏం చేయలేం కాబట్టి అది కస్టమర్ కూడా ఖచ్చితంగా అర్థం చేసుకునే ఒక పరిస్థితి ఉంటుందమ్మా.
నమస్తే అండి.
నమస్తే అమ్మా.
ఇప్పుడు భరత్ శర్మ గారి మాటల్లో అసలు amarnath యాత్రకి ఎన్ని రోజుల ముందు ప్లాన్ చేసుకోవాలి అన్నది విన్నాం. దరిదాపులో 3 నెలల ముందు కనుక మనం ప్లాన్ చేసుకుంటే అనుకున్నది అనుకున్నట్టుగా అవుతుంది, ఏ ప్రకృతి వైపరీత్యాలు కనుక లేకుండా ఉంటే కనుక. అందుకని ఎవరైనా కనుక amarnath సందర్శించాలి అనుకుంటే గాయత్రి ట్రావెల్స్ నెంబర్సు మా స్క్రీన్ మీద పాస్ అవుతూ ఉంటాయి. వాటిని చూసి భరత్ శర్మ గారిని సంప్రదించండి. నమస్తే.